ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి కేక్ కట్ చేసి నాయకులకు తినిపించారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని ఉందని తెలిపారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పార్టీ కొరకే పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతోష్ రెడ్డి, బోర్వెల్ రాజేందర్, కిషన్, సిహెచ్ గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి అధ్యక్షుడు మరి వాళ్ళ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఇందల్వాయిలో మరి అదేవిధంగా అన్ని మండలాలలో మరి ఇవాళ ఈ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దేవుడు రాహుల్ గాంధీ గారికి మరి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి, మరి ఎందుకంటే ఈ దేశం పట్ల ఈ దేశాని కొరకు మరి ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు కాబట్టి మరి ఇవాళ ఆయన ఒక చరిత్ర సృష్టించిండు. కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర కింద మరి 4500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎండనక వాననక చలిలో మరి వాళ్ళ భారతదేశాన్ని అంతా కూడా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని మనం గత ఎన్నికలలో మరి ఆయన భారత్ జోడో యాత్ర వల్ల ఇండియా కూటమి ఏదైతే ఉందో 230 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇలా ప్రధాన ప్రతిపక్షంగా మన పార్లమెంట్లో ఉన్నప్పటికీ మరి వాళ్ళ మోడీ గారు 400 పార్ అన్నారు, 400 సీట్ల కంటే ఎక్కువ వస్తాయి అని చెప్పారు. కానీ 400 కాదు కదా, 300 కాదు కదా, 250 కూడా రాలే. 240 సీట్లకే బీజేపీని పరిమితం చేసి ఇవాళ కోయిలేషన్ గవర్నమెంట్లో మోడీని గవర్నమెంట్ నెట్టివేయడం జరిగింది. కాబట్టి రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా మరి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నదో అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వాళ్ళ బీజేపీ యొక్క సిద్ధాంతాలు కానీ వాళ్ళ యొక్క దేశాన్ని మొత్తం కూడా ఏదైతే ఇవాళ పేదరికం వైపు నెట్టేస్తున్నారో, నిరుద్యోగము ఒకవైపు, తర్వాత పెరిగిన ధరలు, మరి ఒకవైపు ఇంకోటి ఏంటంటే అదాని అంబానీలకు కొంతమంది పారిశ్రామికవేత్తల కొరకే పనిచేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో తెలియదు. తప్పకుండా మాకు ఆశాభావం ఉంది. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి త్వరలోనే ఇండియా కూటమి ద్వారా ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారని ఆశిస్తాము.
జై కాంగ్రెస్.
నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.